హాయ్ అండి, రథసప్తమి రోజు chikkudu ratham ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. చిక్కుడు రథం చేయడానికి 7 చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగి పుచ్చులు కానీ పురుగులు కానీ లేని శుభ్రంగా ఉన్న చిక్కుడుకాయలు తీసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు గుచ్చడానికి పుల్లలుగా మనం పూజ చేయగా మిగిలిన అగరబత్తీలను మనం వాడుకోవచ్చు, లేదా పూచిక పుల్లలు కానీ టూత్ పిక్స్ కానీ వాడుకోవచ్చు. నేను అగరబత్తీల నుంచి మిగిలిన పుల్లలను వాడుతున్నాను. పెద్ద సైజు అయితే 8 పుల్లలు, చిన్న సైజు 4 పుల్లలు కావాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. 4 సైడ్స్ నుంచి పుల్లలని గింజల లోపలికి గుచ్చుకోవాలి. గింజల లోపల గుచ్చుకుంటేనే చిక్కుడు రథం గట్టిగా నిలబడుతుంది, పడినా ఊడిపోకుండా ఉంటుంది. గట్టిగా 4 సైడ్స్ నుంచి పుల్లలు గుచ్చుకోవాలి. సూర్య భగవానుడి 7 గుర్రాల రథానికి ప్రతీక. ఇలాగా 2 సెట్లుగా మనం చేసుకోవాలి. ఒక సెట్ ఏమో కింద, ఒక సెట్ ఏమో పైన పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా 4 సైడ్స్ పుల్లలు గుచ్చుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసి చేయండి. కింద బేస్ కోసం కింద నుంచి చిక్కుడు గింజలోకి మళ్ళీ గింజలోకి గుచ్చుకోండి. తొక్కలో గుచ్చుకుంటే అది పుల్ల ఊడిపోతుంది. గింజలోకి బలంగా గుచ్చుకోవాలి. రథసప్తమి రోజున సూర్యభగవానుడు ఉత్తరాయణ దిశగా తన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే రథసప్తమిని ఆరోగ్యం, శక్తి, ఆయుష్, శుభమిచ్చే దినంగా భావిస్తారు. మిగిలిన 3 చిక్కుడుకాయల్ని చిన్న పుల్ల సహాయంతో గుచ్చి ఒకటి చేసి ఆ మూడింటిని పై గోపురంలా పెట్టడానికి ప్రయత్నించండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పై గోపురం పెట్టండి. రథసప్తమి రోజున మన పెద్దలు చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని తయారు చేసే సాంప్రదాయాన్ని పాటించారు. ఈ రథం సూర్యభగవానుడి 7 గుర్రాల రథానికి ప్రతీకగా 7 గుర్రాలు. మన రథం రెడీ అయిపోయింది. ఈ రథానికి గంధం, కుంకుమతో మీకు నచ్చిన విధముగా బొట్లు పెట్టుకోండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న పూలతో మీకు నచ్చిన విధంగా అలంకరించుకోండి. నేనైతే నాకు నచ్చినట్టుగా పూలతో అలంకరించాను. ఎలా ఉందో చూసి కామెంట్స్లో చెప్పండి. నేను ఏదైనా తప్పు చేస్తే క్షమించండి.